పుష్కర మహోత్సవాలను దృష్టిలో పెట్టుకొని అన్ని ఏర్పాట్లు సమయానుకూలంగా పూర్తి చేయాలని రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ఆయన కాళేశ్వరంలో వివిఐపి ఘాట్, గోదావరి ఘాట్, 100 గదుల సత్రం మరియు వైద్యశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ గోదావరిలో వ్యర్థాలు తొలగించి పరిశుభ్రం చేయాలని సూచించారు. సమయం చాలా తక్కువగా ఉందని, ఆశించిన స్థాయిలో ఇప్పటి వరకు పనులు జరగలేదని అధికారులు గుర్తించి నిర్దిష్ట కార్యాచరణతో పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని, అవసరమైన సదుపాయాలను త్వరితగతిన అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. పుష్కరాలకు భక్తులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నందున అన్ని విభాగాలు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి స్పష్టం చేశారు. పనులు వేగవంతం చేసేందుకు కూలీలను పెంచాలని సూచించారు. పనుల్లో నాణ్యత పాటించాలని ఆదేశించారు. SP Kiran Khare, Kataram sub collector Mayank Singh, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, పంచాయతీరాజ్, ఇరిగేషన్, RWAS, వైద్య, దేవాదాయ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నడిచే వాళ్ళకు
అది చేస్తున్నాము.
ఎంపీడీఓ గారు, ఘాట్ కాడ, మెయిన్ ఘాట్ కాడ సార్ రమ్మంటున్నారు మిమ్మల్ని.
ఇక్కడి నుంచి పాతియండి అన్నారు. మీ ఎంపీడీ ఐడి అమ్మా ఒకటి, put all NREGS people here for 10-15 days.
వస్తారు సార్.
If need be, engage all the people here. Local people will come and do it. NREGS కూడా పే చేయండి. Put that separate account. It has to be clean. Absolutely it has to be clean. ఇక్కడ అంతా కూడా ఏదో చూడండి. అండ్ అమ్మా, ఆల్ those 14-12 days ఎక్కడ ఏది పడ్డా ఇమ్మీడియట్గా క్లీన్ చేసే కార్యక్రమం ఉండాలి.
ప్లాన్ నాకే ఉంది సార్, నేను
Sanitation should be like you are doing it for a private job. Government job అనుకుంటే మనం చేయం. కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ కదా, మీ జాబ్ తీసేటోడు లేదు, నా జాబ్ తీసేటోడు.